పాడి వర్సెస్ గాంధీతో తెలంగాణ పాలిటిక్స్ షేక్. కారు హస్తం మధ్య తోపులాట్లు, అరెస్టులతో హై టెన్షన్. ఫిరాయింపులు మొదలుపెట్టిన వాళ్లే నీతులు చెబుతారా? కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలన్న రేవంత్. తెలుగు రాష్ట్రాల్లో కేంద్ర బృందం పర్యటన. రైతులు ప్రజల మనోధైర్యం కోల్పోవద్దన్న సెంట్రల్ టీం. ఏపీ సీఎంతో కేంద్ర కమిటీ భేటీ. వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలన్న చంద్రబాబు. తన నివాసాన్నే క్యాంప్ ఆఫీస్గా వినియోగించుకుంటాను. సీఎం చంద్రబాబుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లేఖ. ఇవాళ పిఠాపురంలో జగన్ పర్యటన. వరద బాధితులకు పరామర్శ. అక్రమ నిర్మాణాలు తెలిసి అధికారులు పర్మిషన్ ఇవ్వడం ఏంటి? హైడ్రా పేరుతో నాటకాలని బండి సంజయ్ ఆగ్రహం. తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టులో ఊరట. విద్యుత్ బిడ్డింగ్లో పాల్గొనేందుకు అనుమతి. ఈ నెల పదిహేను నుంచి ఏపీలో స్వచ్ఛతా హిత సేవ, ప్రజల అవగాహన కల్పించాలని కలెక్టర్లకు సీఎస్ ఆదేశాలు. బుడమేరు పునరుద్ధరణ పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల. వరదతో జరిగిన నష్టాన్ని కేంద్ర బృందానికి వివరించిన మంత్రి. విజయవాడలో ఎలాంటి విపత్తు రావడం బాధాకరమన్న బాలకృష్ణ. విపత్కర సమయాల్లో బాధితులకు అందరూ అండగా ఉండాలని పిలుపు. మెడికల్ సీట్ల స్థానికతపై సుప్రీంను ఆశ్రయించిన తెలంగాణ ప్రభుత్వం త్వరగా విచారణకు తీసుకుంటామని సీజే ధర్మాసనం హామీ. నిజామాబాద్ జిల్లాలో మహిళా సభ్యుల నిధుల గోల్మాల్. మహిళా సంఘాలకు చెందిన నలభై ఐదు లక్షలతో పరారైన నిర్వాహకురాలు సంధ్య. సంగారెడ్డి జిల్లా కోర్టు సంచలన తీర్పు. మైనర్ బాలికపై అత్యాచారం కేసులో దోషికి ఉరిశిక్ష. ఆదిలాబాద్ జిల్లాలో పురుగుల మందుల ధరలపై రైతుల ఆందోళన. ధరల నియంత్రణకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటున్న అన్నదాత. కమ్యూనిస్టు దిగ్గజం సీతారాం ఏచూరి కన్నుమూత. రేపు సిపిఎం కేంద్ర కార్యాలయానికి పార్థివదేహం తరలింపు.
సీతారాం ఏచూరి మరణం భారత రాజకీయాలకు తీరని లోటు. వామపక్ష ఉద్యమానికి దిక్సూచి లాంటి వారన్న ప్రధాని మోడీ. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు. ప్రజల ప్రయోజనం కోసం నేను రాజీనామాకు సిద్ధమన్న మమత. లిక్కర్ కేసులో కేజ్రీవాల్కు లభించని ఊరట. ఢిల్లీ సీఎం బెయిల్ పిటిషన్పై ఇవాళ సుప్రీం తీర్పు. అయోధ్యలో బీజేపీ కుంభకోణానికి పాల్పడింది. అవినీతిపై సమగ్ర విచారణ జరపాలన్న అఖిలేష్ యాదవ్. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం. నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు ఛార్జ్షీట్లో పేర్కొన్న పోలీసులు. బంగ్లాదేశ్లో హిందువుల పూజలపై ఆంక్షలు. నిబంధనలు ఉల్లంఘిస్తే అరెస్టు చేస్తామని ఉత్తర్వులు. ప్రధాని మోడీని కలిసిన భారత పారా ఒలింపియన్లు పతకాలు సాధించిన వారిని అభినందించిన మోదీ.